Welcome to Bird Media. నేను వైష్ణవి. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద హాట్ టాపిక్. ఈ కేసు విచారణ జరుగుతోంది. మరి దీంట్లో భాగంగానే చాలా మందికి నోటీసులు వస్తున్నాయి. మరి ఇందులో మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా సిట్ ఇప్పటికే నోటీసులు ఇవ్వడమే సంచలనంగా మారింది. ఈ నెల 30న విచారణకు హాజరు కావాలని సూచించిన సిట్ అధికారులు స్టేషన్కు రావాల్సిన పని లేదు, తామే ఆయన ఇంటికొచ్చి విచారిస్తామని కూడా కాస్త వెసులుబాటు కల్పించారు. ఇక తాను చెప్పిన చోటే విచారణ జరుపుతామని కూడా సిట్ ఖచ్చితంగా చెప్తాను. ఈ నోటీసులపైనే కేసీఆర్ కూడా స్పందించారు. అయితే ప్రస్తుతం ఇప్పటికీ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం, మరి ఇలాంటి సిచ్యువేషన్లో విచారణకి హాజరు కావటం సాధ్యం కాదు, త్వరలోనే మరొక తేదీని సూచిస్తామని కూడా తెలిపారు. అయితే విచారణకి మేమైతే పూర్తిగా సహకరిస్తామని కూడా చెప్పినట్టు తెలిసిందే. ఇకపై తనకు సంబంధించిన నోటీసులన్నీ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కే పంపించండి, అక్కడే నేను విచారణకి హాజరవుతాను, నన్ను అక్కడే విచారించాలని కూడా సూచించారు. మరి పరిణామాలని కూడా రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతున్నాయి. నిజానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చిన రోజే కేసీఆర్ పేరు ప్రస్తావనకు వచ్చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బహిరంగంగానే ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం అని కూడా వ్యాఖ్యానించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ జరగాలంటే ప్రభుత్వ పెద్ద అనుమతి తప్పనిసరి కదా, మరి అది లేకుండా ఎట్లా జరిగిందనే వాదన కూడా అప్పట్లో పెద్ద చర్చకే దారితీసింది. మరి ఆ టైంలో మంత్రిగా ఉందెవరు? కేటీఆర్. అలా వింటే తప్పేంటి అన్న వ్యాఖ్యలు కూడా తీవ్ర వివాదానికి కారణమయ్యాయి. దీంతో ట్యాపింగ్ జరిగిందన్న విషయాన్ని నర్మగర్భంగా అంగీకరించినట్లే అన్న అనుమానాలు కూడా వచ్చాయి. ఇంకా ఈ కేసు ఇప్పటికే విచారణలో ఉన్నప్పటికీ కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావులు ఇప్పటికే సిట్ ఎదుట హాజరై వచ్చారు. దాంతో కేసీఆర్ విచారిస్తారన్న నిజమైతే అందరికీ తెలిసిందే. మరి ఆ ప్రచారం నిజమవుతూ నోటీసులు కూడా వచ్చాయి. అయితే కేసీఆర్ను అరెస్ట్ చేస్తారు అని కూడా అంటున్నారు. అసలు అరెస్ట్ చేస్తారా? మాజీ ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వటం కూడా సరైందేనా అని కొంతమంది వాదన అనే ప్రశ్నలు కూడా తెరపైకి వచ్చాయి. ఇప్పుడు ఈ నేపథ్యంలో కేసీఆర్ కుటుంబంలోనే మనం భిన్న వాదనలు చూడొచ్చు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ ఈ నోటీసులను తీవ్రంగా తప్పుబట్టారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఇదంతా పైకి లేపి కేసీఆర్ను టార్గెట్ చేసింది. ముందు మా అందరినీ చేసింది, ఇప్పుడు ఆయన్నే. అయితే సిట్టు విచారణ పేరుతో రాజకీయ వేధింపులకి పాల్పడుతుందని కూడా ఆరోపించారు. మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేకే దీన్ని డైవర్షన్ చేయటానికే డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడుతోంది కాంగ్రెస్ అని విమర్శిస్తున్నారు. కేసీఆర్కు నోటీసులు ఇవ్వటం కాంగ్రెస్కు రాజకీయంగా భారీ మూల్యం చెల్లిస్తుంది ఫ్యూచర్లో అని చెప్పి కూడా హెచ్చరించారు. తమ వైఫల్యాలు దాచుకునేందుకే ఈ విచారణ, ప్రజలు తీర్పే చివరి నిర్ణయం అని కూడా సోషల్ మీడియాలో ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు.
కానీ దీనికంతా ఆపోజిట్ డైరెక్షన్లో కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ నేత కవిత ఈవిడ మాత్రం భిన్నంగా స్పందించింది. సిట్ నోటీసులను నేను స్వాగతిస్తున్నాను, కేసీఆర్ విచారణకు హాజరవ్వాల్సిందే అని కూడా చెప్పారు. కేసీఆర్ వాదనలు కూడా ప్రజల ముందుకు రావాలి, అప్పుడే నిజం తెలుస్తోంది అంటున్నారు. ఇక రెండేళ్లుగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ నత్తనడకనే సాగుతోంది. ఇక ఈ విషయంలో రేవంత్ సర్కార్ పూర్తిగా విఫలమైందని కూడా చెప్పారు కవిత. నా ఫోన్ కూడా ట్యాప్ అయింది అని నేను గతంలోనే ఆరోపించాను, అప్పుడు ఎవరు పట్టించుకోలేదని కూడా అన్నారు. కాబట్టి ఈ కేసులో ఇంకా లోతుగా విచారణ జరిపించండి, నిజానిజాలు వెలుగులోకి రావాలి, అసలు దోషులకి ఖచ్చితంగా శిక్ష పడాలని డిమాండ్ చేస్తున్నారు కవిత. ఇవన్నీ విన్న అందరూ ఒకే కుటుంబంలో ఒకరు విచారణను రాజకీయ కక్షగా అభివర్ణిస్తున్నారు, మరొకరు అసలు విచారణ జరగాల్సిందే, శిక్షలు బయటికి పడాల్సిందే అని కోరటమే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రధాన చర్చ. ఇక రానున్న రోజుల్లో సిట్ విచారణ ఎటు దారి తీస్తుందో, కేసీఆర్ స్పందన ఏంటో, ఇక తెలంగాణ రాజకీయాలపై దీని ప్రభావం ఎలా ఉండబోతుందో మాత్రం చూడాల్సిందే. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.